కేటీఆరా?
ఏయ్
జనమే కాంగ్రెస్ను తరిమి కొడతారు. ఇది ప్రజాపాలన కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పాలన.
పులి
నాడు ట్యాంకర్లో కోతులు మృతి, నేడు మనిషి శవం. అయినా మేల్కో మేల్కోనని ప్రభుత్వం కేటీఆర్ అంటున్నాడు. అమ్మా, నల్గొండ జిల్లా
ఏడాది నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లాల
ట్యాంక్ వాటర్ ట్యాంక్ మీద
వాటర్ ట్యాంక్లా ఓయ్యా ఇక ఇది దీని కథ ఏంట్రా?
వా రాష్ట్ర సర్కార్ తీరు మారకపోతే ప్రజలే కాంగ్రెస్ను తరిమి కొడతారని కేటీఆర్ హెచ్చరించారు. నల్లగొండ జిల్లాలో కోతులు పడి చనిపోయిన వాటర్ ట్యాంకులను సర్కారు పట్టించుకోలేదని విమర్శించారు. తాజాగా వాటర్ ట్యాంకర్లో పది రోజులుగా శవం ఉన్న ప్రభుత్వంలో అదే నిర్లక్ష్యం కనిపిస్తున్నదని ఫైర్ అయ్యాడు.
నల్గొండ జిల్లాలో ఏమైందంటే వాటర్ ట్యాంక్లా ఓ వ్యక్తి పడి చనిపోయినట్ట.
అవును
పడి చనిపోయి పది రోజులు అయింది. పది రోజులు అయితే ఇక ఆ జిల్లాల ఆ గ్రామంకి ఆ ఊరుకు వాడకు మొత్తం నీళ్ళు సరఫరా ఈ ట్యాంకే తాగేటి మంచినీళ్ళది.
అవును,
వాడు పడి చచ్చిపోయి పది రోజులు అయిందట. వాడు ఏడు వేండో వన్ తెలియదు. ఈ నీళ్లు పదిహేను రోజుల నుంచి నెల రోజుల నుంచి ఈ పబ్లిక్ ఇవే నీళ్ళు తాగుతారు. అయితే వాటర్ ట్యాంక్ని శుభ్రపరిచేది ఉంటుందిగా,
ఇది వీళ్ళు తాగే వాళ్ళు వాసన వస్తుందని కంప్లైంట్ ఇస్తేనే ఇట్లా జరి వచ్చింది.
కంప్లైంట్ ఇస్తే క్లీన్ చేయనీకి పోదాము అని అని చెప్పి శుభ్రపరచనీకి పోయిన వాళ్ళ కళ్ళ చూస్తే చచ్చిపోయిన మనిషి ట్యాంక్లో మొత్తం నీళ్ళలు ఉబ్బి ఇక ఆ బాడీలకి వెళ్ళి వచ్చినాయి అన్ని నీళ్ళు తాగిరీళ్ళు.
మొత్తం ఉబ్బి పది క్రిమ్ క్రిములు క్రెడిట్ కార్డు తాగారు
ఎట్లుంటుందా? ఇక అది పనితనం. పనిగల్ల పనిదేవుడు పనితనం చేపిస్తే ఇట్లుంటుంది.
కుక్క
దీనికి ఇంకా మంచి మంచి సామెతలు ఉన్నాయి కానీ చెప్తే మీరే తిడతారు నన్ను. ఏ గరీకి అట్లా మాట్లాడతావు రా భయ్, ఆల్రెడీ కొంతమంది అంటారు అట్లా మా మరి ఏం చేద్దామన్నా రక్తం మసులుతా ఉంటుంది.
ఆడ కలెక్టర్ ఇట్లా చర్యలు తీసుకోవాలి వాళ్ళ.
వాళ్ళు ఏముండే అవన్నీ ఏముండే గసంటి పట్టించుకుంటారే. ఏ నీళ్ళు అన్నప్పుడు ఎన్నో అయితే బావిలో పాములు తేళ్ళు ఏవో ఉంటాయి, ఉచ్చలు పోస్తాయి, అవన్నీ తాగుతలేం ఏం కాదంటారు మళ్ళీ అట్లా ఇవన్నీ కనుక్కుంటారు.
ఆడ మే ఆడ కలెక్టర్ హరిచ హరిచంద్ర మేడం చాలా స్ట్రిక్ట్ ఆఫీసరే, మరి చూడాలి.
ఇక ఇవి వార్తలు ఇవి.